కామాంధక మహర్షి. కామాంధక మహర్షి గొప్ప తపస్సు చేసి ధర్మశాస్త్రాన్ని చదివినవాడు, వేద విద్యలు నేర్చుకున్నాడు. ఆయనకి ధర్మతత్వజ్ఞుడు, నీతి శాస్త్రజ్ఞుడు అని పేరుంది. ఈ మహర్షికి అంగరిష్ఠుడు అనే రాజు శిష్యుడిగా ఉండేవాడు. ఆ రాజు 4 రకాలైన పురుషార్థాల గురించి, అంటే ధర్మం, అర్థం, కామం, మోక్షం గురించి తెలుసుకునేందుకు కామాంధక మహర్షికి శిష్యుడయ్యాడు. ఆ మహర్షి తెలిపిన విషయాలలో మనం కూడా కొన్ని విషయాలు అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఒకసారి అంగరిష్ఠుడు, మహాత్మా, కామమోహాలు కలిగిన రాజు పాపాలు చేస్తే దానికి విరుగుడు ఏమైనా ఉందా? ఏ ఏ మంచి పనులు చేస్తే చేసిన పాపాలు పోతాయి? తెలియకుండా చేసిన తప్పులకి ప్రాయశ్చిత్తం ఏమిటి? ఇలా నాకు చాలా అనుమానాలున్నాయి, వాటిని మీరే నివృత్తి చేయాలి అని కామాంధ మహర్షిని అడిగాడు. కామాంధ మహర్షి చెప్పడం మొదలుపెట్టాడు. రాజా, ధర్మార్థ కామాలు ఒకదానికొకటి సంబంధం కలిగి ఉంటాయి. అర్థానికి మూలం ధర్మం, ఫలం కామం, వీటికి సంకల్పం కారణం. ఇక్కడ అర్థం అంటే ధనం అని, ధనాన్ని ధర్మంగా సంపాదించాలని, ధర్మకార్యాలు చేసేటప్పుడు ఫలితాన్ని ఆశించకూడదని, సంపాదించిన ధనాన్ని ధర్మకార్యాలకే ఖర్చు పెట్టాలని చెప్పాడు. ఇంకా ఇలా చెప్పాడు. రాజు అనేవాడు వేదాల్ని, ధర్మాన్ని పూజించాలి. క్షమ అంటే ఓర్పు కలిగి ఉండాలి. సత్యాన్ని ఆరాధించాలి. ఎప్పుడు రాజ్యంలో శాంతిని నెలకొల్పాలి. గురువు చెప్పిన దాని మీద నమ్మకం ఉంచాలి. గురువు ఏం చెప్పినా వాదించకుండా వినాలి. రాజు ఎప్పుడు ప్రజలని సంతోషపెడుతూ ఉండాలి. రాజ్యం అంటే 7 అవయవాలు కలది. అవి ఏమిటంటే, స్వామి అంటే రాజు, మంత్రి 2, 3 రాష్ట్రం, 4 బలం, 5 దుర్గం, 6 మిత్రులు, 7 కోశాగారం. అంటే ధనం దాచేది లాంటిది అన్నమాట. ధనం ధర్మ మార్గంలో సంపాదించి మంచి పనులకే ఖర్చు చేయాలి. మంచి నడవడిక ఉన్నటువంటి రాజు వీటిని జాగ్రత్తగా చూసుకోవాలని చెప్పాడు. రాజు పంచేంద్రియాలన్నీ వశం చేసుకుని, రాజు పంచేంద్రియాలన్నీ వశంలో ఉంచుకొని వినయంగా ఉండాలి. శబ్ద, రూప, స్పర్శ, రస, గంధ అనేటువంటి 5 ఇంద్రియాలు చేసే పనులే ఇవి. ఒక్కొక్కసారి నాశనానికి కారణమవుతాయి. అందుకే వీటిని అదుపులో పెట్టాలి. శాకాహారి అయిన జంతువు కూడా శబ్దమాధుర్యం వలన నాశనమైపోతుంది. పర్వతమంతా ఉన్న ఏనుగు కూడా ఆడ ఏనుగు స్పర్శ వల్ల చలిస్తుంది. దీపం యొక్క రూపాన్ని చూసి మిడత పోరాడి చనిపోతుంది. గాలానికి కట్టిన ఎరకి ఆశపడి చేప వలలో పడి చచ్చిపోతుంది. గంధం వాసన కోసం తుమ్మెదలు ఏనుగుల మీద వాలి వాటి చెవుల దెబ్బతో నశించిపోతాయి. పై చెప్పిన వాటిల్లో ఏ ఒక్కటైనా ప్రమాదమే అయినప్పుడు మనిషికి అన్నీ కలిసి ఉంటే ఎంత ప్రమాదమో ఆలోచించు అన్నాడు కామాంధక మహర్షి. రాజు ఎప్పుడు వేట, జూదం, పానం తప్పకుండా విడిచిపెట్టాలి. వీటికి బానిసలైన వాళ్ళు ఎంత గొప్పవాళ్ళైనా బాధలు అనుభవించక తప్పదు. పాండురాజు, నలమహారాజు, యాదవులైన
సాంబాదులు ఎలా నాశనమయ్యారో నీకు తెలుసు కదా. కామ, క్రోధ, మోహ మాత్సర్యాలు కలిగిన వాళ్ళు ఎంతోమందో నాశనమైపోయారు. విద్యతో పాటు వినయం, న్యాయం, ధర్మం మొదలైన మంచి లక్షణాలు కలిగిన రాజు మేలిమి బంగారంలా రాణిస్తారు. ఇలా మహర్షి రాజుకు ఎన్నో విషయాలు బోధించాడు. ఆయన తన బోధలన్నీ కామాంధక నీతిశాస్త్రం అనే పేరుతో గ్రంథశాస్త్రం చేశాడు. దానిలో ప్రజల్ని పరిపాలించేవాడు ఎలా ఉండాలి అనే చాలా బాగా వివరించాడు.
ఈ కామాంధక నీతిశాస్త్రం అప్పటి రోజుల్లో కాదు, ఈ రోజుల్లో కూడా చక్కగా వినియోగపడుతుంది. చూశారు కదా, ఇలాంటివి కేవలం తెలుసుకోవడంతో పరిమితం చేయకూడదు, ఆచరణలో కూడా తీసుకోవాలి.